హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి మష్రూమ్ క్రేప్లో ఇది వచ్చేసరికి రెడ్ కలర్ అండి. శారీ అయితే చాలా బాగుంది. చక్కగా చిన్న బార్డర్ వచ్చింది. ప్రజెంట్ అయితే ఈ డిజైన్ న్యూ డిజైన్ అనమాట. శారీ అయితే చాలా బాగుందండి. ఎక్సలెంట్ పీస్ అండి, మష్రూమ్ క్రేపు. ఓకేనా? ఇందులో 4 కలర్స్ 5 కలర్స్ ఉన్నాయి మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది మిక్స్ లాటు, డ్యామేజ్ ఏమి రాదు. ఓకే, ఇది బ్లౌజ్ అండి. చక్కగా చిన్న బార్డర్ ఇచ్చింది, చాలా నీట్గా ఉందండి. ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి 1499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. ప్రతిసారి కూడా నిజంగా చాలా బాగుంటుంది. వీటిల్లో బ్లాక్ చాలా బాగుందండి. సేమ్ పీసు అండ్ డిజైన్ మారిపోద్దిలేండి. ఇదిగోండి, ఇది పళ్ళు అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంటుందండి. చాలా పైకి లాక్కు. చాలా డిఫరెంట్గా చాలా బాగుంది, అసలు మిస్ అవ్వద్దండి. ఫుల్ బ్లాక్ వస్తుంది అండ్ డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఒకసారి క్లారిటీగా చూడండి ఇలా. ఓకేనా? సూపర్ అంటే సూపర్ ఉందండి. క్లాత్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. ఈ బంచెస్ అక్కడక్కడ ఇచ్చాడు అండ్ ఈ బంచెస్ అక్కడక్కడ ఇచ్చాడండి. చాలా బాగుంది. ఓన్లీ 1499 అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి, పెద్ద బ్లౌజెస్ ఇస్తాడు బ్లౌజెస్ కూడా. ఓకే, 1499 అండి, 1499 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి అండి. ప్రతిసారి కూడా నిజంగా మంచి మంచి కలర్స్. అండ్ ఇది కూడా చాలా బాగుందండి. కలరు మంచి వైన్ కలరు. పళ్ళు చూసారా, చాలా డిఫరెంట్గా ఉంది కదా. ఇది ఒక రకమైన డిఫరెంట్ డిజైన్ అండ్ డిజైన్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. బోర్డర్ చక్కగా కడి బోర్డర్లా చిన్న బార్డర్ ఇచ్చాడు అండ్ చాలా బాగుందండి. మిస్ అవ్వద్దు, అస్సలు మిస్ అవ్వద్దు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. ఓకేనా? నిజంగా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి, బార్డర్. ఓకేనా? 1499 అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మంచి మంచి కలర్స్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. 1499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ ఉన్నాయండి కలర్స్ అన్నీ కూడా. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. అసలు ఏముందండి గ్రీన్, అసలు ఆ ఫ్లవర్ ఆ డిజైన్ ఏంటండి బాబోయ్, ఎంత బాగుందో చూడండి. సూపర్ ఉంది కదా, నిజంగా అంతే బాగుందండి. ఓకేనా? డిజైన్ అయితే చాలా బాగుంది, చాలా నిజంగా చాలా చాలా బాగుందండి. పెసరపచ్చ అసలు కేక్ ఉందండి డిజైన్. ఓకేనా? 1499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ సూపర్ ఉందండి, చాలా బాగుందండి. మిస్ అవ్వద్దు, అస్సలు మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. 1499 మ్యామ్.
ఇది మష్రూమ్ క్రేప్లోనే మనకి ఒక రకమైన సెల్ఫ్ డిజైన్ ఇస్తాడండి. బాగుంది, క్లాత్ బాగుంది అండ్ వెయిట్ కూడా లేదు, బాగుందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. నిజంగా చాలా బాగుంది. బార్డర్ చూసారా ఎంత హైలైట్గా ఉందో, చాలా బాగుంది కదా. 1499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? చాలా బాగుందండి. 1499 అండి. ఒక్కసారి క్లారిటీగా చూసుకోండి. అండ్ నెమలి పించాలు చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసేసుకోండి అండి. ఐటెం అయితే అయిపోయిద్ది, ఉండదు. ఇది చూసారా, డిసెంబర్ రంగు. అందరూ ఊర్లకి వెళ్ళిపోయారా అండి? పళ్ళు బాగుంది, చాలా బాగుంది. డిజైన్ అయితే ఎక్సలెంట్ ఉంది. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ భోగి అండి. 2 రోజుల ముందు చెప్తున్నాను, రేపు కాదు ఎల్లుండి కదా భోగి. చాలా బాగుందండి శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. 1499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చాడంటే అంత బ్లౌజ్ ఇచ్చాడండి. సూపర్ ఉందండి శారీ. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నెమలికంట కలర్ అక్కడ ఇంకొకటి ఉంది, తీసుకురా ఒకసారి. శారీ అయితే చాలా బాగుంది. పళ్ళు అండి, ఎలా ఉంది పళ్ళు? సూపర్ ఉంది కదా, చాలా బాగుందండి. చాలా బాగుందండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. 1499 అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? Thank you ma'am. మంచి కలర్స్ అండి, మిస్ అవ్వద్దు.